ఎందుకే భాగ్య నన్ను ఇంత రాసి పన పెడతాను అసలు నేను ఏం పాపం చేసిందే బెల్లం కొట్టిన రాలేక కూర్చొని కుయవానో కయవాను ఏదో ఒకటి చెప్పే ఇట్లా మూగేశం వేసి కూర్చోకే సప్పుడేకా ఇంట్లోకి వెళ్ళి వెళ్లిపోమ్మంట వా జూ పోతా నాకు తెలియక అడుగుతానా నీ చిన్నప్పని చల్లి మోర మాటలు పాయిదర్ర పనులు ఇట్లనే ఉండేదా మీ ఇంటికాడా ఇట్లే ఉండకపోయేది నా బాల్యం మొత్తం భయం భయం గుండేది రోడ్ మీద పోతే భయపడేది గట్టిగా గాలెత్త భయపడేది ఎవలన నన్ను చూస్తే వాళ్ళ కండ్లకు భయపడేది ఒంటరి ఉన్న భయపడేది జనంలో పోత భయపడేది నా చిన్నతనంలో మా అవ్వయ్యకు భయపడేది నేను ఇంటి చిన్నదాన్ని కాబట్టి మా అన్నకు మా అక్కకు కూడా భయపడేది మరి అంత భయపడిందా అని విన్న అన్నెందుకే గోసూచుకుంటానావు ఎందుకో తెలియదు కానీ నిన్ను పెళ్లి చేసుకో చిన్నతనంలో అందరి మీద ఉన్న మొత్తం పగ నీ మీద మొదలైంది నీ పాపం పాడుగాను అందరి మీద ఉన్న పగ ప్రతికారం మొగన్ మీద తీర్చుకుంటారా